Welcome to KTV. Kadapa జిల్లా తెలుగుదేశం పార్టీలో గ్రూపుల గోల కథలే వేరు. సీనియర్స్ అంటూ పార్టీకి తెల్ల ఏనుగులా మారిన నేతల సంఖ్య తక్కువ కాదు. ఇలాంటి పరిస్థితులలో కడప జిల్లా సైకిల్ బాస్గా వచ్చిన భూపేష్ రెడ్డికి ఇప్పుడు ఉన్నది ముళ్లదారే. ముళ్లదారిలో సైకిల్ పంచర్ అవ్వకుండా గమ్యం చేర్చే నేర్పు భూపేష్కి ఉందా? Watch the story.
Telugu Desam పార్టీలో ఇప్పుడు చదిపిరాళ్ల భూపేష్ సుబ్బిరామిరెడ్డి ఒక సంచలనం. చదిపిరాళ్ల భూపేష్ రెడ్డిగా జనాలకు ఆయన పరిచయం. భూపేది జమ్మలమడుగులో ఫ్యాక్షన్ కుటుంబం. ఈయన 1985లో జన్మించారు. ఈయన తండ్రి నారాయణ రెడ్డి ఎమ్మెల్సీగా పనిచేశారు. మరో చిన్నాన్న ఆదినారాయణ రెడ్డి ప్రస్తుతం జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి, భూపేష్ రెడ్డి కుటుంబాలకు దశాబ్ద కాలంగా రాజకీయ వైరం ఉంది. ఒకప్పుడు ఈ కుటుంబాల మధ్య ఫ్యాక్షన్ ఉండేది. రామసుబ్బారెడ్డి టీడీపీలో ఉన్నప్పుడు భూపేష్ రెడ్డి కాంగ్రెస్ లో ఉన్నారు. 2009 నుంచి 2013 వరకు భూపేష్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ యువజన విభాగానికి అధ్యక్షులుగా పనిచేశారు. 2014 స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ సభ్యుడిగా గెలుపొందారు. అప్పట్లో భూపేష్ చిన్నాన్న ఆదినారాయణ రెడ్డి వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తదనంతరం ఆయన టీడీపీలో చేరి మంత్రి అయ్యారు. 2019 ఎన్నికల్లో కడప పార్లమెంటు నుంచి పోటీ చేసే ఆదినారాయణ రెడ్డి పరాభవం చెందారు. అప్పటి వరకు టీడీపీలో ఉన్న రామసుబ్బారెడ్డి వైసీపీలో చేరారు. ఆదినారాయణ రెడ్డి కూడా బీజేపీలోకి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో భూపేష్ రెడ్డి 2021 నవంబర్ 26న టీడీపీలో చేరారు. ఈయనను జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జిగా నియమించారు. జమ్మలమడుగులో టీడీపీకి దిక్కులేదనే టైంలో నేనున్నానంటూ ఆపత్కాలంలో పార్టీకి అండగా నిలబడ్డారు భూపేష్ రెడ్డి. ముఖ్యంగా యువనేత నారా లోకేష్ పాదయాత్ర కడప జిల్లాలో తొలి అడుగు జమ్మలమడుగులోనే పడింది. దీనిని భూపేష్ విజయవంతం చేశారు. 2024 ఎన్నికల్లో కడప ఎంపీగా పోటీ చేశారు. అవినాష్ రెడ్డికి చుక్కలు చూపించారు. కన్నులొట్టబోయి అన్న చందంగా అవినాష్ రెడ్డి అతి తక్కువ మెజారిటీతో బయటపడ్డారు. ప్రస్తుతం టీడీపీ అధికారంలో ఉన్నప్పటికీ జిల్లాలో ఆ పార్టీని నడిపించే నేతలే కరువయ్యారు. జగన్ జమానాలో పార్టీని పటిష్టం చేయాలంటే దమ్మున్న వ్యక్తి కావాలి. ఇలాంటి సమయంలో కార్యకర్తల ఫీడ్బ్యాక్ ఆధారంగా యువకుడైన భూపేష్ రెడ్డికి అధిష్టానం జిల్లా పగ్గాలు అప్పగించింది. లోకేష్ కొత్త దగ్గరగా ఉన్నటువంటి భూపేష్ రెడ్డి ఆర్థికంగా ఇంకా అనుకున్న స్థాయిలో లేడు. జిల్లా పార్టీ నిర్మాణ బాధ్యత ఆయనపైనే ఉంది. జిల్లాలో ఉన్న సీనియర్ నాయకులు నువ్వక్కడుంటే నేనెక్కడుంటా అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో భూపేష్ సుబ్బిరామిరెడ్డి సీనియర్లందరినీ కలుపుకుని పార్టీ బలోపేతానికి ఏ విధంగా కృషి చేస్తాడో ఆయన నాయకత్వ ప్రతిభకు ఈ అధ్యక్ష పీఠం సవాలుగా నిలవబోతోంది అన్నది మాత్రం వాస్తవం.